తండ్రి కృపామయుడు తండ్రి, మరి నాయనా నీ గొప్ప కార్యాలను బట్టి వందనాలు. మరి అనిల్ని నాయన దీప్తిని ప్రేమించి నాయన మీరు ఇచ్చిన ఈ నూతనమైన గృహాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. మరి నా తండ్రి గృహప్రవేశం తర్వాత మరలా నా తండ్రి ఈ విధంగా ప్రభా గృహ కూడిక పెట్టుకోవడానికి మీరు చూపిన అత్యధికమైన కృపకై నీకు స్తోత్రాలు తండ్రి. అద్భుత ఆశ్చర్యకరుడు నాయన, నీ కార్యాలు ఎంతో గొప్పవి అయా నాయన, నీ కృప లేనిదే అయా మేము బ్రతకలేం ప్రభా, నీకు స్తోత్రాలు. బిడ్డలకి మీరు ప్రేమించి ఇచ్చిన ఆశీర్వాదకరమైన గృహాన్ని బట్టి మరొకసారి నీ పాదాలు ఎద్దునైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి, నీ కొందనాలు. బిడ్డలు నాయన గృహంలో జీవిస్తూ ఉండగా నా తండ్రి అయా నీ కృపాక్షేమాలతో నింపండి, దీవించండి, నీ చిత్తం చేయనట్లుగా ఆశీర్వదించండి తండ్రి. ఇచ్చిన ఇరువురు బిడ్డలను బట్టి వందనాలు. అలాగే చేరు వచ్చిన బిడ్డలందరినీ బట్టి వందనాలు ప్రభువా. అయా నీ కృపలో ప్రతి ఒక్కరితో నాయన నీ దాసుని ద్వారా నాయన మీరు మాట్లాడమని తండ్రి, నీ సన్నిధి నాయన నీ యొక్క నాయన ప్రసన్నత అయా మా మీద కుమ్మరించమని, ఈ ప్రదేశంలో నీ వెలుగును నీ ప్రసన్నతను ఉంచండి, నీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. బిడ్డలు నాయన నీ చిత్త ప్రకారం ఇక్కడ నడిపించారు, ఇక్కడ నీ చిత్తం జరుగునట్లుగా అయ్యా వారు నాయన బలమైన సాధనాలుగా స్థిరపరచబడి అయ్యా నాయన తండ్రి గొప్ప కార్యాలు నాయన చేయునట్లుగా వారిని బలపరచండి. అలాగే నేను శ్రీకాంత్ అమ్ములనైనా అయా బిడ్డలను కూడా ప్రేమించి నడిపించారు. అయా నీ కృపలో అయా వారికి కూడా నాయన సహాయము దయచేయండి. అయ్యా నీ కృపలో బలపరచండి. అయ్యా మరి నాయన అందరిని నాయన కాచి కాపాడండి. అయ్యా ఇప్పుడు మేము పాటలు పాడబోచుండగా మా పాటల్లో